ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. తుమ్మగూడెం అనే ఊరిలో శాంతమ్మ అనే అవ్వ ఉండేది. ఒంటరిగా బ్రతికీడుస్తున్న శాంతమ్మకు ఓ కుక్క తోడుండేది. ఓసారి అవ్వ అడవికెళ్ళి కట్టెపుల్లలు తెచ్చుకుంటూ ఉండగా ఓ బాతు కనిపించింది. ఒళ్ళంతా రక్తస్రావమై కొన ఊపిరితో ఉందది. శాంతమ్మ దాన్ని చూసి ఎంతో జాలిపడి దాన్ని ఎత్తుకుని గాయాలకి పసరు రాసింది. ఆమె చికిత్సతో బాతు బాగా కోలుకుంది. ప్రతిరోజు ఏటి లోపలికెళ్ళి చేపల్ని పట్టుకుని శాంతమ్మకిస్తూ ఉండేది ఆ బాతు. శాంతమ్మ ఆ బాతును ఎంతో ప్రేమగా చూసుకునేది. దాంతో ఈ కుక్కకి అసూయ పుట్టింది. ఓ రోజు శాంతమ్మ కొడుకు రాము వస్తున్నాడని కబురొచ్చింది. ఇదే అదునుగా ఈ కుక్క బాతు దగ్గరికెళ్ళి, రాకరాక వస్తున్న అవ్వ కొడుక్కి బాతు మాంసం అంటే చాలా ఇష్టమట, అతని కోసమే ఇంతకాలం నిన్ను బాగా చూసుకుంది అని భయపెట్టింది. దాంతో బాతు పారిపోయి అవతలి ఒడ్డున తలదాచుకుంది. ఇల్లొదిలి వెళ్ళిపోయినా అవ్వకి దూరమైనందుకు ఏడుస్తూనే ఉండేది. అలా ఏడుస్తున్న బాతుని శాంతమ్మ కొడుకు రాము చూశాడు. చూసి విషయాన్నంతా కనుక్కున్నాడు. ఆయనెవరో తెలియక ఆ బాతు తన కథంతా చెప్పుకొచ్చింది. దీనంతటికీ కారణం ఆ కుక్కని తెలిసి అతడు ఓ ఉపాయం ఆలోచించాడు. ఇంటికి వెళ్ళగానే వాళ్ళు పెంచిన కుక్కకు చేతులు కాళ్ళు కట్టేశాడు. దాని ముందు ఓ కత్తి తీసి సాన పెట్టడం మొదలుపెట్టాడు. అదేంట్రా దాన్నెందుకు కట్టేశావని అడిగిన శాంతమ్మకి, నాకు కొంతకాలంగా కడుపు నొప్పి వస్తుందమ్మా, వైద్యుని అడిగితే ప్రతిరోజు కుక్క రక్తం పూయమన్నాడు అని చెప్పాడు తల్లికి. అది విన్న కుక్క భయంతో పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది. కాసేపు దాన్ని అలా ఏడిపించి బాతుని కుక్క ఎలా ఏడిపించిందో వివరంగా శాంతమ్మకు చెప్పాడు రాము. అది విని పెద్దగా నవ్వేసిన శాంతమ్మ కుక్కను దగ్గరికి తీసుకుని, రాములాగే నువ్వు ఆ బాతు కూడా నాకు పిల్లల్లాంటి వారేనే. అది మనకి ఆహారం తెచ్చిస్తే నువ్వు ఇంటికి కాపలా కాస్తున్నావు. ఎవరి పని వాళ్ళదే, ఇందులో అసూయపడడానికి ఏముంది చెప్పు. మీరిద్దరూ స్నేహంగా ఉంటే ఇల్లు శాంతంగా ఉంటుంది అని చక్కటి మాటలు చెప్పింది శాంతమ్మ. శ్రీమాత్రే నమః.